రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు డబ్బులు అయితే ఖాతాలో జమ అవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతులు ఎవరైతుర్రో 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10, 15 ఎకరాలు ఉన్న వరకు రైతులందరికైతే రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. 3 ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులుర్రో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. అందరికీ ఒకసారి నేను చూపిస్తానమాట, డబ్బులు అయితే ఎవరెవరికి పడ్డాయని చెప్పేసి కూడా. మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ వీడియో కింద ఖచ్చితంగా మీరందరైతే ఒక కామెంట్ చేయండి, మీకు ఇప్పటివరకు డబ్బులు అయితే వచ్చాయా లేవా అని చెప్పేసి. అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందని అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేసినట్టయితే మీకు డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయి, ఏ సమయానికి మీ ఖాతాలో జమ అవుతాయి, అలానే మీది ఏ జిల్లా అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి నేనైతే మెసేజ్కి అయితే రిప్లై ఇచ్చి ఎప్పుడు మీకు డబ్బులు వస్తాయని చెప్పి అయితే నేను చెప్తాను అనమాట. మీరు అలానే ఇంకో పని ఏం చేస్తారంటే, రైతుబంధు డబ్బులు అయితే ఎందుకు ఆలస్యమైంది అనుకుంటున్నారో వాళ్ళకి దాని గురించి కూడా నేనైతే ఈ వీడియోలో స్పష్టంగా అయితే నేను చెప్పడం జరుగుతుందనమాట. మీరు మన టెలిగ్రామ్ లింక్ కూడా ఉంది, జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి వెళ్ళి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, మనం లేట్ చేయకుండా ఈ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే రైతులకైతే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. అయితే 3 ఎకరాల నుంచి పైవాడి రైతులు ఎవరైతున్నారో మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఈ నెల ఆఖరిలోపు మనకైతే రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. అది కాస్త మనకైతే త్వరలోనే అమలు అవుతుందన్నమాట. ఆల్రెడీ ఈ రోజుతోటి మనకైతే 15వ తారీఖు అవుతుంది. ఈ 15వ తారీఖు మనకైతే 16, 17లో మనకైతే రైతుబంధు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి మొన్న మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. మీ అందరికీ దాని గురించి కూడా చూపిస్తాను, న్యూస్ గురించి కూడా. అయితే మీకు ఖచ్చితంగా చూడొచ్చు, మనకి ఫిబ్రవరిలో మొత్తం పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఈ ఒక్క నెలలో ఆగండి, ఈ నెల లోపల మనకైతే రైతుబంధు డబ్బులు అయితే పూర్తి అవుతాయి. ఖచ్చితంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరైతే ఏం వరీ కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో కూడా ఇంకా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Thank you guys. జై హింద్.